ఎందుకు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు? ఎందుకు ఆయన చేసిన కార్యాలను వివరిస్తా ఉన్నాడు? ఎందుకు దేవుని బట్టి సంతోషించి హర్షిస్తూ ఉన్నాడు? ఎందుకు ఆయన నామాన్ని కీర్తిస్తున్నాడంటే అందులో ఒక కారణం, దేవుడు దావీదు పక్షమున వ్యాజ్యమాడి ఏం చేశాడట? న్యాయమును తీర్చుచూ ఉన్నాడు. హల్లెలూయా. చాలా సందర్భాల్లో నీకు న్యాయం తీర్చబడదు. కొన్నిసార్లు నువ్వు ఆశించేది నువ్వు పొందుకోలేవు. కొన్నిసార్లు నువ్వెంత ప్రయత్నం చేస్తున్నా దరిద్రమే నీ వెనకొస్తా ఉంటుంది. ఎంత ప్రయత్నం చేసినా నీకు న్యాయం అనేది కనబడకుండా ఉంటుంది. కారణం ఏంటో తెలుసా? దావీదులో ఉన్న ఈ నాలుగు లక్షణాలు ఏ కోశాన నీలో లేవు. దావీదులో ఉన్న లక్షణం ఏంటి? నిత్యము ఆయనను స్తుతిస్తున్నాడు.